మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. జలుబు చేసింది, ట్యాబ్లెట్లు వాడుతున్నానా, నోరంతా చేదుగా అనిపిస్తుంది. ఈ చేదు నోరుకి ఏదైనా ఘాటుగా కమ్మగా పచ్చడి చేసుకొని తిందామనిపించి వంకాయ పచ్చిమిర్చి పచ్చడి చేశానండి. అచ్చం వంకాయలు పచ్చిమిర్చి కలిపి పచ్చడి చేశాను. ఇక ఈ పచ్చడిలో అన్నం పెట్టేసుకొని చక్కగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటంటే జలుబు ఎటుపోయిందో అర్థం కాలేదండి. అంత బాగుంది పచ్చడి. అసలు నేలకి మంచిగా రుచిగా అనిపించింది.
మరి
ఇంత కమ్మనైన పచ్చడి నేను ఒక్కదాన్ని చేసుకొని తింటే సరిపోతుందా, ఎలా చేశాను ఏంటని మీకు కూడా చెప్తే మీరు కూడా చేసుకొని కమ్మగా తింటారు కదా. మరి ఒక్క నిమిషంలోనేమో పచ్చడి చేయటం చూపించడం కుదరదాయా. అందుకనే పచ్చడి చేసే విధానం మరో వీడియోలో చూపిస్తా. ఈ వీడియో కింద లింకు పెడతాను. పచ్చడి చేసే విధానం మాత్రం కంపల్సరీగా చూసి పచ్చడి చేసుకోండి అబ్బా. ఒక్కసారి మీరు ట్రై చేస్తే మళ్ళీ మీరే కామెంట్ పెడతారు, సూపర్ ఉంది పచ్చడి అని. సరేనా? ఇక నేను ఈ పచ్చడి తినుకుంటా వీడియో పెడితే మీకు నోరు ఊరితే నన్ను తిట్టుకోకండి అబ్బా. అలాగే చిన్నగా తిను, నీ అన్నాన్ని ఎవరు లాక్కెళ్ళర్లే అని మాత్రం అనుకోకండి. నేను అన్నం చిన్నగానే తింటున్నాను, వీడియో ఫాస్ట్గా పెట్టారులేండి.
సరే.
పచ్చడి చేసే విధానం చూసి లైక్ కొట్టండి అబ్బా ఈ వీడియో.